నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం పది రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి మన తెలంగాణ స్టేటు నల్గొండ జిల్లా అడ్డగూడూరు, అన్నయ్య వాళ్ళ ఊరు వచ్చేసి అడ్డగూడూరు, నల్గొండ నల్గొండ డిస్టిక్, తెలంగాణ స్టేట్. అన్నయ్య అయితే నాకైతే ఒక యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి ఈ బండి అయితే హోల్డ్ చేసుకున్నారు. దాని తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ ఈ రోజు చేస్తే నేను ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపించేస్తానండి. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది మారుతి సుజుకి ఎర్టిగా వెహికల్ అండి. Two thousand eighteen model V D I variant, నలభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, నైంటీ పర్సెంట్ నాలుగు టైర్లు ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. ఒరిజినల్ వెహికల్ అండి. ఒకసారి అయితే మీకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపిస్తా, చూడండి. ఈ బండి గురించి అయితే కొన్ని వందల కాల్స్ వచ్చాయండి నాకైతే. అసలు ఇటువంటి బండి అయితే నేను వీడియోలో చేసినప్పుడే చెప్పాను, ఇటువంటి బండి అయితే మళ్ళీ దొరకడం అని కష్టం అని. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. After market company fitted alloy wheels కూడా ఎంచుకున్నాడు కస్టమర్ అయితే. ఈ బండి అన్నయ్య వాళ్ళు ట్యాక్సీ నడుపుకుందామని చెప్పేసానని తీసుకున్నారు. ఖచ్చితంగా అన్నయ్య ఈ బండిలో తిరిగినంతకాలం నా పేరు అయితే గుర్తుపెట్టుకుంటాడు. నలభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఆరు కిలోమీటర్లు. ఈ బండి ఫుల్ వీడియో కూడా ఉంది నా దగ్గర, మన ఛానల్లోనే ఉంది, చూసుకోవచ్చు. లోపల ఇది ఇంటీరియర్ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే చేయించుకున్నారు. ఇటువంటి కార్లు ఉంటేనే నేనైతే వీడియోలు పెడతానండి. ఏది పెడితే అది వీడియో చేసి అమ్మాలనే ఆర్భాటం అయితే నాకైతే ఉండదు. మంచి దొరికితేనే పెడతాను, లేకపోతే సైలెంట్గా ఉంటా. కానీ ఏదో ఒక బండి అయితే వీడియో పోస్ట్ చేసి హరీ బరీ అమ్మాలనే ఉద్దేశం అయితే నాకు ఎప్పుడూ ఉండదు. ఫిజికల్గా, ట్రాక్ పరంగా, రీడింగ్ అన్నీ పర్ఫెక్ట్ ఉన్న బండ్లే నేనైతే వీడియోలు అయితే చేస్తూ ఉంటాను, మీకు కూడా తెలుసు. స్టెప్నీ టైర్ ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదు, చూసుకోవచ్చు. దాని మీద మార్కింగ్ కూడా కనపడుతుంది. ఇదిరా భయ్యా, ఇదిరా. రైట్ సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే బండి అయితే మళ్ళీసారి చూపించాను. Two thousand eighteen model Ertiga vehicle, V D I variant అంటే ఫస్ట్ ఓనర్ వెహికల్, నలభై ఎనిమిది వేలు తిరిగింది. ఏడు లక్షల యాభై ఐదు వేల రూపాయలకి అయితే ఢిల్లీలో ఇప్పించాను. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే వేరే అయితే ఇస్తా అని చెప్పేసి అని అయితే మాట్లాడుకున్నాము. ఇప్పుడు ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపించేస్తానండి. బండి మాత్రం అలా ఉంది, ఒక పీస్ ఉన్నట్టు ఉంది. ఎందుకంటే అటువంటి క్వాలిటీ బండ్లు ఉన్న మాత్రమే నేనైతే సెలెక్ట్ చేసి మన ఛానల్ అయితే నేనైతే వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఈ బండి అమ్మిన తర్వాత చాలా మంది కూడా నాకు ఇంకొక బండి చూడండి మేము తీసుకుంటాం అన్నారు. బండ్లు ఉన్నాయి, కాకపోతే అవన్నీ ఇక ఆ బండ్లు అనేది వాటి జోలికే పోను. నేనైతే అన్ని పర్ఫెక్ట్గా ఉన్న బండికి సెలెక్ట్ చేసి మన ఛానల్ అయితే నేనైతే వీడియో పెడతాను. అవి బాగున్న బండ్లే అమ్ముతాను, బాగాలేకపోతే సైలెంట్గా ఉంటా. కానీ ఏదో ఒకటి అయితే నేనైతే అమ్మను. ఈ బండి అయితే ఇప్పుడైతే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి పంపించేస్తున్నాను. Okay sir.
బండి ఇస్తే గుర్తుపెట్టుకోవాలండి ఎవరైనా సరే, పలానా వ్యక్తి దగ్గర తీసుకున్నాను, ఫస్ట్ క్లాస్ బండి ఇప్పించాడు అని చెప్పి. అంతేగాని ఏదో ఇరవై వేలు కమిషన్ వస్తుంది కదా అని చెప్పి ఏదో ఒకటి ఇచ్చేసి అయిపోయిన తర్వాత వాళ్ళు పది తిడితే ఒకటన్నా తగులుతుంది మనకి. సో అంటే అట్లా తిట్టించుకునే వారం అయితే నేను అసలు చేయనే చేయను. ఓకే సార్, వెహికల్ అయితే ఫస్ట్ క్లాస్గా ఉందండి. Thank you.